రోల్డ్ గోల్డ్ కొత్తలో బాగానే మెరుస్తుంది, కానీ కొన్ని రోజులకు అసలు రంగు బయటపడుతుంది. అలాగే కొందరు మనుషులు కొత్తలో బాగానే మాట్లాడతారు, కానీ కొన్ని రోజుల తర్వాత అసలు రంగులు బయటపడతాయి. అతిగా మాట్లాడితే నీ గౌరవాన్ని కోల్పోతావు. అతిగా ఆశపడితే నీ సంతోషాన్ని కోల్పోతావు. అతిగా ఆలోచిస్తే నీ ప్రశాంతతను కోల్పోతావు. అతిగా ఇష్టపడితే నీ విలువను కోల్పోతావు. అలలు తగ్గాక స్నానం చేద్దాం అనుకున్నాడట ఒకడు. సముద్రాన్ని చూస్తూ బాధ్యతలు తీరిపోయాక జ్ఞానం సంపాదించుకుందాం అనుకున్నాడంట ఇంకొకడు. వాడు ఎప్పటికీ స్నానం చేయలేడు, వీడికి ఎప్పటికీ జ్ఞానం రాదు. కొంతమందికి మనం దూరంగా ఉండాలి, అలాగే కొంతమందిని దూరంగా ఉంచాలి. అది స్వార్థం కోసం కాదు, మనశ్శాంతి కోసం.